అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: వృద్ధుల దర్శనంపై వదంతులు నమ్మొద్దు TTD. తిరుమల తిరుపతి దేవస్థానంలో వృద్ధుల దర్శనంపై వదంతులు నమ్మొద్దని భక్తులకు TTD మరోసారి విజ్ఞప్తి చేసింది. వయోవృద్ధుల దర్శనానికి సంబంధించి తప్పుదోవ పట్టించే కొన్ని వార్తలు సోషల్ మీడియాలో గత కొంతకాలంగా వస్తున్నాయని అన్నారు. ఇవి పూర్తిగా అవాస్తవమని తెలిపారు. వాస్తవం ప్రతిరోజు 1000 మంది వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం TTD ప్రతి నెల 23 మధ్యాహ్నం 3 గంటలకు 3 నెలల ముందుగానే ఆన్లైన్లో కోటాను విడుదల చేస్తుందని తెలిపారు. ప్రతిరోజు మధ్యాహ్నం టికెట్ పొందిన వ్యక్తికి 50 రూపాయల ఒక లడ్డు ఉచితంగా లభిస్తుంది. తిరుమలలోని తిరుపతి నంబి ఆలయానికి ఆనుకొని ఉన్న సీనియర్ సిటిజన్స్ PHC line ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు. కావున సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న ఇలాంటి తప్పుడు వార్తలు లేదా వదంతులను నమ్మొద్దని TTD భక్తులకు మరోసారి విజ్ఞప్తి చేసింది. భక్తులు సరైన సమాచారానికి TTD అధికారిక వెబ్సైట్ www.tirumala.org లేదా ttddevasthanams.ap.inను మాత్రమే సంప్రదించాలని కోరింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.